వీకోటలో 132 కేవి సబ్ స్టేషన్ ప్రారంభోత్సవం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా చేయడం ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు ఒక వరం. ఎందుకంటే ఈ సబ్ స్టేషన్స్ గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే 2018లో శాంక్షన్ చేసినటువంటి సబ్ స్టేషన్స్. ఒకటి వీకోటలో 132 కేవి సబ్ స్టేషన్, ఇంకొకటి గండ్రాజుపల్లి సెజ్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పసుపత్తూరులో ఇదే 132 కేవి సబ్ స్టేషను, అదేవిధంగా 33 కేవి సబ్ స్టేషన్ రెండు కూడా ఆ ప్రాంతంలో రెండు, ఇక్కడ ఒకటి 2018లో ఆనాటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసిన తర్వాత గడిచిన 5 సంవత్సరాలు ఈ సబ్ స్టేషన్స్ అన్నీ కూడా ఒక మూలన పడ్డాయి. ఒక పక్క ఆ రోజు మొదలుపెట్టి టెండర్స్ స్టార్ట్ చేస్తే 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు ఏదైతే ఆయన శాంక్షన్ చేశారో అదే సబ్ స్టేషన్ను ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం ఆయన చేతుల మీదుగానే చేసుకోవడం అనేది ఈ ప్రాంత ప్రజలకు అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా ఈరోజు బైరెడ్డిపల్లి కానీ, అదేవిధంగా వీకోట కానీ, శాంతిపురం కానీ ఈ 3 మండలాలకు సంబంధించి దాదాపు 39 కోట్ల రూపాయల వ్యయంతో ఈ సబ్ స్టేషన్ ఇక్కడ మొదలు పెట్టడం చాలా శుభం అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఆనాడు శాంక్షన్ చేసినటువంటి గండ్రాజుపల్లి దగ్గర 132 కేవి సబ్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ రోజే మరి ఏపీఐఐసీ నుంచి కూడా ఆ సబ్ స్టేషన్కి సంబంధించినటువంటి ల్యాండ్ను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ వాళ్ళకి సంబంధించి ఎలక్ట్రిసిటీ బోర్డుకు దాదాపు కోటి రూపాయలు అటు ముఖ్యమంత్రి గారికి కావచ్చు, మంత్రి గారికి కావచ్చు, ఎవరైతే సీఎండీగా ఉన్నారో ఈరోజు ఆ సీఎండీ గారి దృష్టికి కూడా ఆ యొక్క సబ్ స్టేషన్కి సంబంధించినటువంటి విషయాలు చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ సబ్ స్టేషన్ కూడా ప్రారంభోత్సవం చేసేటువంటి కార్యక్రమం జరగబోతా ఉంది. ఇంకపోతే 33 కేవీ సబ్ స్టేషన్ ఏదైతే ఆ గుండిగల్ దగ్గర శాంక్షన్ చేశామో దానికి సంబంధించి ఆల్రెడీ టెండర్స్ కూడా కంప్లీట్ చేస్తామంటున్నారు. 2018లో మొదలు పెడితే ఈ రోజు దాని టెండర్లు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలోనే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఉండినా అది కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది. ఏదేమైనా ఈ 4 నెలల కాలంలో ఈ ప్రాంతంలో టెయిల్ ఎండ్ కాబట్టి, ఎందుకంటే ఈరోజు కుప్పం కానీ పలమనేరు కానీ ఈ రాష్ట్రానికి ఒక మూలన ఉండేటువంటి ప్రాంతం, ఇటుపక్క తమిళనాడు, ఒక పక్క కర్ణాటకలో ఒక మూలన ఉండేటువంటి ప్రాంతం, దీన్ని టెయిల్ ఎండ్ అంటాం. ఈ టెయిల్ ఎండ్లో ఉండేటువంటి ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ రాకుండా, మరి ఒక్కొక్కసారి లో వోల్టేజ్ హై వోల్టేజ్ రెండూ వచ్చేటువంటి పరిస్థితి వల్ల చాలా చోట్ల అగ్రికల్చర్కి సంబంధించి కానీ డొమెస్టిక్ ఏదైతే ఈరోజు మనం ఇండ్లకు సంబంధించినటువంటి విద్యుత్తుకు సంబంధించి కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. వాటన్నిటికీ ఈ సబ్ స్టేషన్ల ద్వారా నివారణ జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అటు వ్యవసాయదారులకు నిరంతరాయంగా 9 గంటల విద్యుత్ రావడం కానీ, అదేవిధంగా గృహ అవసరాలకు ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు ప్రతి ఊరికి కూడా రూరల్ ఎలక్ట్రిఫికేషన్ సిస్టమ్ నుంచి డైరెక్ట్గా ఊర్ని కనెక్టివిటీ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన నియోజకవర్గంలో దాన్ని కూడా కార్యరూపం దాల్చి మొదలు కాబోతా ఉంది. దాని ద్వారా ప్రతి ఊర్లో ఎక్కడ కూడా ఇంటరప్షన్ లేకుండా నేరుగా సబ్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా ఎల్టీ లైన్ తీసుకెళ్లి ఆ ఊరికి డైరెక్ట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టి అక్కడ లో వోల్టేజ్ లేనటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కూడా దాన్ని టేకప్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నాము. విద్యుత్ శక్తి పరంగా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక దూరదృష్టితో, ఒక విజన్తో.